వాళ్ళు ఆషామాషి కాదు, ఆల్ ఇండియా ఆఫీసర్స్ అయినా సరే అన్నింటా అగ్గిరాజేస్తున్నారు. చిన్నా చితక గుమస్తాల మాదిరి ప్రతి అంశానికి రచ్చకెక్కుతున్నారు. ఇటు తెలంగాణలో అయినా అటు ఏపీలో అయినా ఈ ఉన్నతాధికారుల అత్యుత్సాహం ప్రభుత్వాలకు తలనొప్పిగా మారిపోయింది. ఇంతకు ముందు నివురుగప్పిన నిప్పులా లోలోపల రగిన ఈ సమస్య ఇప్పుడు మరింత పెద్దదిగా కనిపిస్తోంది. ఏకంగా రాష్ట్రాధినేతలు ఇన్వాల్వ్ అయినప్పటికీ ఈ అధికారుల రచ్చ అంతకంతకు ముదురుతూనే ఉంది తప్ప తగ్గటం లేదట. దీనికి కారణం కొందరు ఉన్నతాధికారుల తీరే కారణం అన్న చర్చ జోరుగా జరుగుతోంది. సర్కార్ను ముందుండి నడిపించాల్సిన వారే సమస్యలు సృష్టిస్తున్నందుతో అసలు జరుగుతుందో కూడా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందట. ఇంతకీ ఎందుకు ఈ పరిస్థితి?
ఆఫీసర్లు కాదు, వాళ్ళు మోనార్కులు. ఒకరిపోతే ఇంకొకరు, ఒకరిని మించి ఇంకొకరు. ఆల్ ఇండియా ఆఫీసర్ల మధ్య ఆధిపత్య పోరు, సొంత ఎజెండాతో బ్యూరోక్రాట్స్. తెలంగాణ ఐఏఎస్ల గురించి రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఇలాంటి చర్చే జరుగుతోంది. ఉన్నత స్థాయిలో పనిచేస్తూ రాష్ట్రానికి దశా దిశ చూపాల్సిన అధికారులు ఆధిపత్య పోరుతో అంతర్గతంగా కలహించుకుంటున్న తీరు ప్రభుత్వానికి తలనొప్పిగా మారిందట. సర్కార్లో కీలకంగా వ్యవహరించాల్సిన బ్యూరోక్రాట్స్ తమ సొంత ఎజెండాలతో ముందుకు నడుస్తూ రోజుకో సమస్యను క్రియేట్ చేస్తున్నారట. ఈ వ్యవహారం ఎక్కడిదాకా వెళ్ళిందంటే స్వయానా ముఖ్యమంత్రి సర్ది చెప్పినా తగ్గేదేలే అంటున్నారట సదరు అధికారులు. ఇది కొత్తగా తలెత్తిన సమస్యేమీ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పట్నుంచి ఇదే వ్యవహారం నడుస్తోంది. తమకప్పచెప్పిన శాఖను వదిలిపెట్టి ఇతరుల శాఖల్లో తలదూర్చుతున్న అధికారులు అటు ప్రభుత్వానికి ఇటు సాటి ఐఏఎస్లకు చికాకు తెప్పిస్తున్నారట. కొందరు సీనియర్ ఐఏఎస్ల తీరైతే మరీ వివాదాస్పదంగా మారుతోంది. ట్రాన్స్ఫర్ అయినా కూడా పాత శాఖ జ్ఞాపకాలు మర్చిపోలేక ఆ శాఖపై పెత్తనం చేయాలని చూస్తున్నారట. ఇప్పుడు ఈ అంశమే రాష్ట్ర సచివాలయంలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఇటీవలే తెలంగాణ సచివాలయంలో జరిగిన ఒక పరిణామం ఐఏఎస్లతో పాటుగా ప్రభుత్వ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన ఓ సీనియర్ ఐఏఎస్కు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంతే స్థాయి కీలక బాధ్యతలు అప్పగించింది. ప్రభుత్వం మారినా ఎన్ని విమర్శలున్నా ఆ సీనియర్ అధికారినే కీలక బాధ్యతల్లో కొనసాగించింది. ఈ విషయంలో చాలా మంది ఐఏఎస్ అధికారులు తమ అసహనాన్ని, అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తం చేసిన సందర్భాలున్నాయి.
ఇదే అదునుగా ఆ సీనియర్ ఐఏఎస్ రెచ్చిపోతున్నారనే టాక్ వినిపిస్తోంది. తన శాఖకు సంబంధించి మంత్రితో కూడా పొసగకపోవడంతో ప్రతి విషయంలోనూ సీఎం స్థాయిలోనే తేల్చుకుంటాననే స్థాయికొచ్చేశారట సదరు ఉన్నతాధికారి. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నరైంది కాబట్టి సదరు అధికారిని బదిలీ చేశారు. అయితే ఇప్పటికీ పాత శాఖను మర్చిపోలేకపోతున్నారట ఆ సీనియర్. ఆ శాఖకు సంబంధించి అన్నీ తానే వ్యవహరించాలని ఉబలాట పడుతున్నారట. తన స్థానంలో బదిలీపై వచ్చిన కొత్త అధికారికి తాళంచెవివ్వకుండా సతాయించడం చర్చనీయాంశమైంది. ఈ విషయంలో ఏకంగా మంత్రి సైతం ముఖ్యమంత్రితో మాట్లాడాల్సొచ్చిందట. తనకప్పగించిన శాఖను పట్టించుకోకుండా పాత శాఖకు సంబంధించిన అంశాల్లో ఆ అధికారి అంతలా ఇన్వాల్వ్ కావడం అటు అధికారులను ఇటు ప్రభుత్వాన్ని చికాకు పెడుతోంది. ఎన్ని ఆరోపణలున్నా ప్రభుత్వం మళ్లీ అవకాశమిస్తే ఇలా వ్యవహరించడం కరెక్టు కాదనే ముచ్చట ఐఏఎస్ సర్కిల్లోనే బలంగా వినిపిస్తోంది. గతంలో రెండు మూడు సంఘటనలు కూడా ఐఏఎస్ల తీరుతో ప్రభుత్వం ఎంత ఇబ్బంది పడుతోందో అనే విషయాన్ని కళ్లకు కట్టాయి. కొంతమంది ఐఏఎస్ అధికారులు కావాలనే పలువురిపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారనే టాక్ సెక్రటేరియట్ వర్గాల్లో నడుస్తోంది. గతంలో సీఎం దగ్గర ఉన్న ఒక శాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన ఒక సీనియర్ అధికారిపై సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో తీవ్ర ఆరోపణలొచ్చాయి. ఈ అంశం ఇంటా బయట అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. దీంతో విసిగిపోయిన సదరు అధికారి అడిగి మరీ లూప్ లైన్లోకి బదిలీ చేయించుకున్నారనే ప్రచారం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో పోస్టింగ్లు కూడా దక్కని చాలా మంది అధికారులు ఇప్పుడు పోస్టింగ్లిస్తే రకరకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారనే టాక్ కూడా గట్టిగా వినిపిస్తోంది. గత ప్రభుత్వంలో అసలు పోస్టింగ్ రాకుండా ఉన్న ఓ మహిళాధికారికి ఇప్పుడొక శాఖ బాధ్యతలు అప్పగిస్తే అంతు చిక్కని వ్యవహార శైలితో అక్కడి నుంచి బదిలీ చేసేలా చేసుకున్నారు. అది కూడా ఆమె కావాలనే చేశారనే ప్రచారం కూడా ఉంది. ఇక గతంలో సీఎస్గా పనిచేసిన ఒక అధికారిణిపై సైతం పలువురు అధికారులు నెగటివ్ వార్తలు ప్రచారం చేసే ప్రయత్నం చేశారట. ఈ విషయంలో ఆమె ఏకంగా సీఎంను వెళ్లి కలిసి ఫిర్యాదు చేయాల్సొచ్చింది. అటు సీఎంఓలోనూ పరిస్థితి అంత సజావుగా లేదనే టాక్ నడుస్తోంది. సీఎంఓలోని కొంతమంది అధికారులపై సీఎం అసంతృప్తిగా ఉన్నారట. కార్యదర్శిగా ఉన్న ఓ అధికారి విషయంలో ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలు, మంత్రులు, కొన్ని శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు నేరుగా సీఎంకే ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. తాము ఫోన్ చేసినా స్పందించడం లేదని, ఏ అంశమైనా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కంప్లైంట్ చేశారట. ఎన్నిసార్లు పద్ధతి మార్చుకోవాలని సూచించినా తీరు మారలేదట ఆ పెద్దసారు. ఇలా ఒకరి కాదు ఇద్దరి కాదు, ఐఏఎస్లలో చాలా మంది తీరు ఇలాగే ఉండడం ప్రభుత్వ పెద్దలకు తలనొప్పిగా మారిందట.
ఇప్పుడిప్పుడే పాలన గాడిన పడుతుందనుకుంటే ఉన్నతాధికారుల తీరు ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారాయట. ఇప్పటికైనా ఇలాంటి వారిని కంట్రోల్ చేయకపోతే మరిన్ని తిప్పలు తప్పవనే అభిప్రాయం సీనియర్ ఐఏఎస్ల నుంచే వినిపిస్తోంది. అటు ఏపీలోనూ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల తీరు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. అందుకే చంద్రబాబు ఆ మధ్య ఆల్ ఇండియా ఆఫీసర్లందర్నీ పిలిపించుకొని మాట్లాడారు. ప్రభుత్వాలు శాశ్వతం కాదని, దశాబ్దాల పాటు సర్వీస్లో ఉంటూ ప్రజలకు సేవ చేసేది ఐఏఎస్లని గుర్తు చేశారు. గడిచిన ఐదేళ్లలో మీరు ఎవరికి చేశారో, ఎందుకలా చేశారో, ఎవరిని అణిచేశారో, ఎందుకు అణిచేశారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండంటూ హితబోధ చేశారు. గతం గతహ, ఇక మీదటైనా ఆత్మ సమీక్ష చేసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఇంతకు మించి ఏమీ చెప్పలేనని, అలా చెప్పాల్సొచ్చే పరిస్థితిని మీరు తెచ్చుకోవద్దంటూ సున్నితంగా హెచ్చరించారు. సీఎం అయ్యాక ఉన్నతాధికారులతో ప్రత్యేకంగా భేటీ అయిన చంద్రబాబు వ్యక్తిగత ఎజెండాలు ఉండడానికి వీల్లేదని ఐఏఎస్లకు, ఐపీఎస్లకు తేల్చి చెప్పారు. అంతా బాగుందని చెప్పే పద్ధతి మార్చుకోవాలని, సమస్య ఏదైనా దాని పరిష్కారానికి అంతా కలిసి కృషి చేయాలని సూచించారు. అయితే ఆయన చెప్పేదంతా నిజమే అన్నట్లుగా సీఎం ముందు ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు మౌనంగా ఉండిపోయారంటేనే ఉన్నతాధికారుల పరిస్థితి ఎలాగుందో అర్థం చేసుకోవచ్చన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఇప్పటికైనా రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులు తీరు మార్చుకుంటారో లేదో చూడాలి.
ఎవరినైనా ఏం కావాలనుకుంటున్నావు అని అడిగితే ఐఏఎస్ ఐపీఎస్ అంటూ గొప్పగా చెప్పుకునే వాళ్ళు లక్షల మందే ఉంటారు. కానీ అలాంటి ఆల్ ఇండియా ఆఫీసర్స్ ఇప్పుడెందుకు అల్లాటప్ప అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు? వివాదాలకు ఎందుకు కేంద్ర బిందువులా మారుతున్నారు? అంతా హై ఎడ్యుకేటెడ్ పీపుల్, ఆషామాషిగా ఆ స్థానంలోకి రాలేదు కూడా. టాప్ ర్యాంకర్స్, అంతకు మించి అవగాహన అయినా అయినా ఎందుకిలా? ఇండియా మొత్తంగా ఎందుకు? రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే చాలు ఐఏఎస్ ఐపీఎస్ల పరిస్థితి ఎంతలా దిగజారిందో అర్థమవుతోంది.
పేరుకే ఆఫీసర్లు, అన్నీ వివాదాలే. అటు ఐఏఎస్లు, ఇటు ఐపీఎస్లు, ఇటు తెలంగాణ, అటు ఆంధ్ర. ఎందుకీ రచ్చ, ఎందుకీ చర్చ? తెలుగు రాష్ట్రాల్లో ఆల్ ఇండియా ఆఫీసర్ల చుట్టూ ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ఒకరి తర్వాత ఒకరు, ఒకరిని మించి ఇంకొకరు అన్నట్టుగా వరుస వివాదాల్లో చిక్కుకుంటున్న బ్యూరోక్రాట్స్ పొలిటికల్ లీడర్ల కన్నా ఎక్కువే ఫేమస్ అయిపోతున్నారు. సోషల్ మీడియాలో ట్రోలింగులకు అవకాశం ఇస్తున్నారు. లేటెస్ట్ గా నంద్యాల ఎంపీ బైరెడ్డి, సీఎంఓ కార్యదర్శి ఐఏఎస్ కార్తికేయ మిశ్రాల మధ్య ఢిల్లీ వేదికగా దారుణంగా తిట్టుకున్నారు అన్న ముచ్చట అధికార వర్గాల్లోనూ ఇటు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. వీళ్ళిద్దరి మధ్య ఢిల్లీలో ఎందుకు గొడవ జరిగిందంటే మాత్రం బలమైన కారణమే ఉందట. ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం కోసం వచ్చిన సీఎం చంద్రబాబును కలిసేందుకు ఎంపీ శబరి ఎదురు చూస్తుండగా సీఎం బాగా బిజీగా ఉన్నారంటూ అడిషనల్ సెక్రటరీ కార్తికేయ అనుమతించట్లేదట. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు శబరి. ఒక ఎంపీతో ఇలాగైనా వ్యవహరించేదంటూ గట్టిగా అరిచారట. కార్తికేయ కూడా ఏకవచనంతో సంబోధించడంతో మర్యాదగా ప్రవర్తించాలంటూ వార్నింగ్ ఇచ్చారట శబరి. ఈ విషయం ప్రభుత్వ పెద్దల దాకా చేరడంతో సీఎంఓ సీనియర్ అధికారితో విచారణకు ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఐఏఎస్, ఐపీఎస్లంటే ఒకప్పుడు ప్రజలు ఎంతో గౌరవప్రదంగా చూసేవారు. వాళ్ళు ఉన్నతమైన పదవిలో ఉన్నారనే కాదు, చాలా తెలివైన వాళ్లని, ప్రభుత్వాలను నడిపించే శక్తి సంపన్నులని భావించిన రోజులున్నాయి. దేశంలో అంతకంటే మరొక పెద్ద ఉద్యోగం కూడా లేదంటే అతిశయోక్తి కాదు. పాలనా వ్యవహారాల్లో ఐఏఎస్లో, శాంతి భద్రతల్ని కాపాడటంలో ఐపీఎస్లో ఎవరికి వారే సాటి అంటుంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా కనిపించడం లేదు. వారి చుట్టూ ముసురుకుంటున్న వరుస వివాదాలే అందుకు కారణంగా చెప్పొచ్చు. ఐఏఎస్, ఐపీఎస్లకి ఒక ప్రభుత్వంలో ఎంత ప్రయారిటీ ఉంటుందో ఇవాల్టి కలెక్టర్ కాన్ఫరెన్స్ లో చంద్రబాబు వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి.
మంత్రులు ఎంత పనిచేసినా అధికార యంత్రాంగం కూడా దీన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు పోస్టింగ్స్లో కూడా మీరు చూశారు, వన్ ఇయర్ తర్వాత నేను చాలా డెప్త్కి వెళ్ళాను. నాకుండే డేటా పాయింట్స్ అన్నీ తీసుకున్నాను. దాన్ని బేస్ చేసుకొని ఈ అన్ని విధాలు ఆలోచించిన తర్వాత ఎవరిని ఎక్కడ పెడితే అనుకున్న లక్ష్యాలకు దగ్గరగా చేరగలుగుతాము, మిమ్మల్ని అందరినీ ఎంపిక చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తెలుగు రాష్ట్రాల్లో అయితే మరీను చాలా మంది ఐఏఎస్ అధికారులు అనధికారికంగా రాజకీయ పార్టీ సభ్యులుగా వ్యవహరించారు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం పలువురు కీలక అధికారులు సస్పెన్షన్లో ఉంటే మరికొందరు పోస్టింగులు రాకుండా మూలన కూర్చున్నారు. మరికొంతమంది అయితే జైలుకు కూడా పోయారు. ఇటీవలే కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వింటే ఆల్ ఇండియా అధికారుల గురించి ప్రజలేమనుకుంటున్నారు అనే విషయం స్పష్టమవుతోంది.
అసలు ఏసీ రూముల్లో నుంచి బయటకు వెళ్ళడానికి హెసిటేట్ చేస్తున్నారు ఆఫీసర్లు. మరి నాకు తెలియదు, మరి ఏసీ అనేది ఏమన్నా జబ్బేమో. ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ డిస్ట్రిక్ట్స్ను హోల్డ్ చేసినప్పుడు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే రిచ్ ఎక్స్పీరియన్స్. సెక్రటేరియట్ లెవెల్కి వచ్చిరంటే they don't get to chance to interact a common man or any other person. ఇప్పుడు అసలు మరి సిస్టమ్ ఎటుపోతుందో నాకైతే తెలియట్లేదు, కానీ I'm not happy for that. ఈరోజు జరుగుతున్న పరిణామాలు అధికారుల ఆలోచనలో విధానంలో మార్పు రావాలి.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసిన సోమేష్ కుమార్ పై మొదటి నుంచి ఆరోపణలు గుప్పిస్తూనే ఉన్నారు రాజకీయ ప్రత్యర్థులు. అంతకుముందు సీఎస్లు, డీజీపీలుగా పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా లక్షల రూపాయల ప్రభుత్వ జీతం తీసుకుంటూ సలహాదారులుగా వ్యవహరించారన్న అపవాదం మూటగట్టుకోవడమే కాక పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. రాజకీయ పక్షాల అండదండలుంటే చట్టసభలకు ఎన్నిక కావచ్చని నిరూపించారు కొందరు. ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్న వెంకట్రామిరెడ్డి కూడా ఒకప్పుడు ఐఏఎస్ అధికారిగా పనిచేసిన వారే. ఐపీఎస్ ప్రభాకర్ ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ఎదుర్కొంటున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పలువురు ఐఏఎస్ అధికారుల తీరు కూడా వివాదాస్పదమైంది. కేసీఆర్ హయాంలో సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన స్మితా సబర్వాల్ వ్యవహార శైలి చర్చలకు దారితీసింది. కంచగచ్చిబౌలి భూముల వివాదంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియా పోస్టులు పెట్టారన్న ఆరోపణలతో ఆమె పోలీసుల విచారణ ఎదుర్కోవాల్సి వచ్చింది. కాళేశ్వరం విచారణలోనూ ఆమెకు నోటీసులు అందగా ఘోష్ కమిషన్ ముందు ఆమె హాజరయ్యారు. ఇక రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేసిన అమోయ్ కుమార్ పై భూధన్ భూముల బదిలీ వ్యవహారంలో ఏకపక్షంగా వ్యవహరించారు అనే కేసు నమోదైంది. ఈ వ్యవహారంలో వందల కోట్లు చేతులు మారినట్టుగా ఈడీ తేల్చింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వ్యవహారం కూడా అప్పట్లో వివాదాస్పదమైంది. సిరిసిల్ల టౌన్లో కేటీఆర్ ఫోటో ఉందన్న కారణంతో ఓ టీ స్టాల్ను తొలగించాలని మున్సిపల్ అధికారులను పురమాయించారనే ప్రచారం రాజకీయంగా పెద్ద దుమారం రేపింది. ఈ విషయంలో కలెక్టర్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు కేటీఆర్. ఓ సన్నాసిని కలెక్టర్గా తెచ్చారంటూ తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. రాష్ట్రానికి చెందిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పొలిటికల్ లీడర్లకు ఏమాత్రం తీసిపోనట్టుగా స్టేట్మెంట్లు ఇస్తుండడం కూడా చర్చనీయాంశమవుతోంది. ఇటీవలే రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాల్లో గతంలో అస్సలు కార్డులు ఇవ్వలేదన్నట్టుగా ఇద్దరు అధికారులపై కేంద్రానికి ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. డీఓపీటీ మంత్రి జితేంద్ర సింగ్ కు ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. అటు ఏపీలోనూ ఐఏఎస్, ఐపీఎస్ల చుట్టూ వరుస వివాదాలు ముసురుకుంటూనే ఉన్నాయి. అప్పుడెప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఓబులాపురం మైనింగ్ వ్యవహారంతో మొదలైన రచ్చ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మిని వెంటాడుతూనే ఉంది. ఈ కేసులో జైలు జీవితం కూడా గడిపిన ఆమె వైఎస్ జగన్ హయాంలో మరోసారి ఓ వెలుగు వెలిగారు. కూటమి సర్కారు వచ్చాక మరోసారి ఆమెకు గడ్డుకాలం మొదలైంది. కొన్నాళ్ల పాటు పోస్టింగ్ కూడా దక్కలేదు. అయితే ఇటీవలే ఆమెది చాలా కాస్ట్లీ లైఫ్ స్టైల్ అంటూ వైసీపీ కీలక నేతలే ఆరోపణలు చేయడం విశేషం. ఏపీలో కలకలం సృష్టించిన సినీ నటి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్నీలు సస్పెండ్ అయ్యారు. వారి సస్పెన్షన్ను కొనసాగిస్తూ వస్తోంది ప్రభుత్వం. అఖిల భారత సర్వీస్ నిబంధనలన్నీ వీరు ముగ్గురు ఉల్లంఘించినట్లుగా అభియోగాలు నమోదవడమే దీనికి కారణంగా చెప్పొచ్చు. అప్పట్లో మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు వ్యవహారము పెద్ద సంచలనమే అయింది. కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు అనే ఆరోపణలతో వైఎస్ జగన్ అధికారంలో ఉన్నంతకాలం ఆయన పోస్టింగ్ లేకుండా కోర్టుల చుట్టూ తిరిగారు. ఎట్టకేలకు న్యాయ పోరాటం తర్వాత చివరి పనిదినంగా డీజీగా పదవీ విరమణ చేయాల్సి వచ్చింది. ఇక మాజీ ఎంపీ, ప్రస్తుత A P deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో ఐపీఎస్ పివి సునీల్ కుమార్ సస్పెన్షన్లో ఉండగా సిఐడి మాజీ చీఫ్ సంజయ్ అరెస్ట్ అయ్యారు. వీళ్లే కాదు, ఏపీలో చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లపై ఇలాంటి ఆరోపణలే ఉన్నాయి. వారిలో ఇప్పటికీ పోస్టింగులు దక్కక ఇన్ అండ్ అవుట్ పంచులు కొడుతూ పని లేక కాలం వెల్లదీస్తున్న వారు ఎందరో ఉన్నారు. దేశాన్ని, ప్రజలను కాపాడతామని ప్రతిజ్ఞ చేస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు తమ కర్తవ్యాన్ని మర్చిపోయి సొంత ఎజెండాతో ముందుకు వెళ్తుండడమే ఈ పరిస్థితికి కారణమవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అధికారులు తమ విధులను మర్చిపోయి రాజకీయ పార్టీలకు, నేతలకు వంతపాడితే పరిస్థితులు ఇలాగే ఉంటాయని మాజీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇటీవలే TV nine cross fire వేదికగా మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇదే విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు.
ఇప్పుడు బ్యూరోక్రసీలో మీరు అన్నట్టుగా ఈ అంటే మొండిగా ఒక పాలసీ కోసం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి పొలిటికల్గా ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకునే బ్యూరోక్రసీ తగ్గింది, అది వాస్తవం. అప్పటికి ఇప్పటికీ తేడా అది.
సమాజంలో అన్ని మార్పులు వచ్చినట్టే ఇక్కడ కూడా వచ్చిందండి.
వాళ్ళు నేను ఒక్కటే నా సర్వీస్ కొలీగ్స్కు నేను కోరుకునేది ఏంటంటే, ఏదైనా కూడా మనం చట్టానికి లోబడే పనిచేయాలి, చట్టబద్ధంగానే పనిచేయాలి, అంతే తప్ప మనం ఏదో ముఖ్యమంత్రి మన భుజం మీద చేసిండనో, ముఖ్యమంత్రి మనల్ని పిలిపి ఇంటికి పిలిపించుకొని అన్నం తినడనో, లేకపోతే ఇంకేదో ఫేవర్లు చేసిండనో, మనకు మంచి పోస్టింగ్ ఇచ్చిండనో, మన అవసరానికన్నా ఎక్కువగా అవసరానికన్నా ఎక్కువగా అతి వినయం చూపించి ప్రజలకు అన్యాయం చేసే పరిస్థితి వస్తే అందరి పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. అందుకొరకు సాధ్యమైనంత వరకు చట్టబద్ధంగానే పనిచేయాలని నేను కోరుకుంటాను.
పరిస్థితి ఇలాగే కొనసాగితే ఆల్ ఇండియా ఆఫీసర్లు ప్రజల్లో మరింత పలచనవడం ఖాయమన్నది విశ్లేషకుల అభిప్రాయం.